Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నాసిక్లో 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹140 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹180 to ₹230 first quality. ఇక నాసిక్లో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹230 నాసిక్ టాప్ రేట్. ఇక నిన్న మొన్న మొన్న చూసుకున్నా కూడా 220, 230, 240 ఇలా అయితే ఒక 10 రూపాయలు అలాగో ఇలాగో ఒక 10-15 రోజుల నుంచి ధరలు అయితే ఇలాగే వెళ్తున్నాయి, పెద్ద మార్పు లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.